రెజ్లింగ్లో వినేశ్ ఫోగాట్ ఫైనల్లో పతకం సాధిస్తుందని ఆశతో ఎదురుచూస్తున్న భారత అభిమానులకు షాక్ తగిలింది. 50 కేజీల విభాగంలో ఇవాళ రాత్రి ఫైనల్లో వినేశ్ తలపడాల్సి ఉండగా ఆమె బరువును చూసిన నిర్వాహకులు 100 గ్రాములు అదనంగా ఉన్నట్లు గుర్తించారు. ఫలితంగా వినేశ్ పై అనర్హత వేటు వేస్తూ అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ, రెజ్లింగ్ కమిటీ నిర్ణయం తీసుకున్నాయి. పారిస్ ఒలింపిక్స్లో భారత్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రెజ్లింగ్ 50 కేజీల విభాగంలో ఫైనల్ చేరి కనీసం రజత పతకం ఖరారు చేసుకున్న వినేశ్ ఫోగాట్పై అనర్హత వేటు పడింది. 50 కేజీల విభాగంలో మంగళవారం పోటీ పడిన వినేశ్ ఫైనల్కు దూసుకెళ్లి రజత పతకం ఖరారు చేసుకుంది. తద్వారా మహిళల విభాగంలో తొలిసారి ఫైనల్ చేరిన భారత రెజ్లర్గా చరిత్ర సృష్టించింది. ఫైనల్ చేరే క్రమంలో డిఫెండింగ్ ఛాంపియన్ you సుసాకిని సైతం వినేశ్ ఫోగాట్ ఓడించింది. ఇవాళ ఫైనల్ పోరుకు ముందు ఆమె బరువు చూడగా 100 గ్రాములు అధికంగా ఉన్నట్లు గుర్తించారని భారత ఒలింపిక్స్ సమాఖ్య వెల్లడించింది. ఫలితంగా ఆమెను పారిస్ ఒలింపిక్స్ నుంచి అనర్హురాలిగా ప్రకటించినట్లు ఐఓఏ తెలిపింది. నిబంధనలకు విరుద్ధంగా బరువు పెరగటం వల్ల అనర్హత వేటు పడినట్లు భారత కోచ్ తెలిపారు. ఫలితంగా వినేశ్ పతకానికి పూర్తిగా దూరమైంది. వినేశ్ ఫోగాట్ బరువు విషయంలో మంగళవారం రాత్రంతా తమ బృందం కృషి చేసిందని ఐఓఏ వెల్లడించింది. అయినప్పటికీ కాస్త బరువు ఎక్కువగా ఉన్నట్లు తేలిందని పేర్కొంది. దయచేసి వినేశ్ ప్రైవసీకి భంగం కలగకుండా ప్రవర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నామని, అనర్హత వేటు వార్తలను పంచుకోవటం అత్యంత బాధాకరమని భారత ఒలింపిక్ సంఘం వెల్లడించింది. వినేశ్ ఫోగాట్ విషయంలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ తీసుకున్న నిర్ణయంపై సవాలు చేసేందుకు భారత ఒలింపిక్ సంఘం సిద్దమైంది. ఒలింపిక్ అసోసియేషన్ నిబంధనల ప్రకారం పోటీ జరిగే రోజున బరువుతో పాటు వైద్య పరీక్షల్ని నిర్వహించడం ఆనవాయితీ. అయితే మంగళవారం రాత్రి సెమీస్ పోరులో తలపడిన ఫొగాట్ బుధవారం ఉదయానికే బరువు పెరగడంపై ఐఓఏ అనుమానాలు వ్యక్తం చేస్తోంది. నెంబర్ 1 రెజ్లర్ సుసాకీపై విజయం సాధించి ఫైనల్కు చేరిన ఫొగాట్పై అనర్హత వేటు పడటం సర్వత్రా షాక్కు గురిచేసింది. ఫలితంగా ఈ నిర్ణయాన్ని సమీక్షించాలని ఐఓఏ డిమాండ్ చేసినట్లు కథనాలు వస్తున్నాయి. ఒకవేళ అనర్హత నిర్ణయంపై ఒలింపిక్ కమిటీ పునః సమీక్ష లేకపోతే మాత్రం ఫొగాట్పై అనర్హత వేటు కొనసాగుతుంది. అప్పుడు ఆమె స్వదేశానికి తిరిగి రాక తప్పదు. వినేశ్ ఫోగాట్పై అనర్హత వేటు పడటం వల్ల ప్రధాని నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. గతంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చావంటూ వినేష్కు ఎక్స్ ద్వారా ధైర్యం చెప్పారు. వినేష్ ఛాంపియన్లకే ఛాంపియన్ అంటూ కొనియాడారు. అటు వినేష్ ఫోగాట్ అనర్హత అంశంపై కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మధ్యాహ్నం 3 గంటలకు లోక్సభలో ప్రకటన చేయనున్నారు.